ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున మనం విన్న అజామిళుని కథ జ్ఞాపకం చేసుకుందాం. అజామిళుడు సద్బ్రాహ్మణుడు. తండ్రి ఆజ్ఞతో ఒక కార్యం నిమిత్తం వెళ్ళి పూలు సమిధలు దర్భలు తీసుకుని ఇంటికి వెళ్తుంటాడు. దారిలో ఒక కాముకుడు ఒక దాసీతో సంగమించే విధానం చూసి తాను ఆ స్త్రీ పట్ల మోహితుడవుతాడు. ఆమెను ప్రసన్నం చేసుకుని తన అందమైన భార్యను కూడా త్యజిస్తాడు. ఆమెతోనే జీవిస్తూ తన తండ్రి సంపాదన కూడా ఆమెను పుత్రులను పోషిస్తూ కాలం గడిపేస్తాడు. అలా 28 సంవత్సరాలు గడిచిపోతుంది. 10 మంది పుత్రులకు తండ్రి అవుతాడు. అతని చిన్న కొడుకు పేరు నారాయణ. ఆ పిల్లవాడైన నారాయణ అజామిళులకు ఎంతో ప్రేమపాత్రుడు. అనుక్షణం నారాయణ నారాయణ అని ఆ పిల్లవాడితో ఆడుతూ పాడుతూ ఉండేవాడు. నారాయణ రా అన్నం తిను, రా నారాయణ నీరు త్రాగు, నారాయణ నిద్రపో అంటూ తన చిన్న కొడుకైన నారాయణుని పేరు స్మరిస్తూ ఉంటాడు. కాలం గడిచిన కొద్దీ వృద్ధుడైపోతాడు. మరణ సమయం ఆసన్నమైంది. ఆ సమయంలో యమదూతలు రావడం కనిపెట్టి ఆఖరిసారిగా పుత్ర నారాయణ అని పిలుస్తాడు. యమదూతలు అతని ప్రాణాన్ని హరించే సమయంలో విష్ణుదూతలు అడ్డగిస్తారు. విష్ణుదూతలు మనుషులలో ఎవరెవరికి దండన విధించబడుతుంది అని ప్రశ్నిస్తారు. దానికి సమాధానం చెప్తూ చివరగా అజామిళుడు చేసిన పాపకర్మలు వివరించి, ఈ దురాత్ముడు తగిన ప్రాయశ్చిత్తం కూడా చేసుకోలేదు కాబట్టి యమధర్మరాజు వేసే దండనతో శుద్ధుడవుతాడు అని చెప్తారు. ఈ కథ శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పసాగాడు. ఇక తర్వాత కథ ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం 3వ అధ్యాయం. యమధర్మరాజు ద్వారా వైష్ణవ ధర్మ వర్ణన మరియు వారి సందేహ నివృత్తి.
అజామిళోపాఖ్యానం విన్న తరువాత పరీక్షిత్తు శుకమహర్షిని ఇలా ప్రశ్నించాడు. ఓ మహర్షి, భగవంతుడి పార్షదులు యమధర్మరాజు దూతలను తిప్పి పంపివేశారు కదా. అప్పుడు ఆ యమకింకరులు యమధర్మరాజు వద్దకు వెళ్ళి ఆయన ఆజ్ఞ భంగమైన విషయం చెప్పినప్పుడు యముడు వారికి ఏం చెప్పాడు? యముడి దండన విఫలం అవడం ఇంతవరకు నేను ఎప్పుడూ ఎవరి ద్వారానూ వినలేదు. ఈ విషయంలో అందరికీ చాలా పెద్ద సందేహం ఉండొచ్చు. అందుకని మీరు నాకు అర్థమయ్యేలా సందేహ నివృత్తి చేయండి. రాజు మాటలు విని వచ్చిన సందేహాన్ని తీర్చడానికి శుకమహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ రాజా, ఎప్పుడు భగవంతుడి పార్షదులు యమదూతల ప్రణాళికను వ్యర్థం చేశారో అప్పుడు యమదూతలు హతాశులై ధర్మరాజు వద్దకు వెళ్ళి ఆయనతో జరిగిన విషయం ఈ విధంగా వివరించారు. ఓ స్వామి యమధర్మరాజా, ఇంకా మేము మీ వద్ద ఉద్యోగం చేయలేము. అందుకని మమ్మల్ని మీ దూతల జాబితాలోంచి తొలగించండి. మేము ఈ రోజు నుంచి ఉద్యోగ విరమణ చేయాలనుకుంటున్నాము. ఎందుకంటే చూడండి మహాప్రభో, సత్వరజో తమో గుణాలను అనుసరించి మూడు విధాల కర్మలకు ఫలాన్ని ఇచ్చే మరియు దండనను విధించే దేవతలు మనుష్యలోకంలో చాలామంది ఉన్నారనిపిస్తోంది. అన్ని రకాలైన కర్మలు చేసేవారికి దండన విధించేవారు ఒక్కరే ఉంటే వ్యవస్థ బాగుంటుంది. అంతేకాని కర్మలను చేసేవారిని శిక్షించేవారు చాలామంది ఉంటే ఆ అధికారానికి విలువ లేకుండా పోతుంది. ఈ సమస్త విశ్వంలో ఉన్న జీవులకి రాజులతో పాటుగా అందరు మనుషులకి అధీశ్వరుడు మీరే కదా. కానీ ఇప్పుడు మాకు తెలిసింది ఏమిటంటే, ఇప్పుడు లోకాలలో మీరు విధించే దండనకి విలువ లేకుండా పోయింది. ఎందుకంటే మీ ఆజ్ఞను అద్భుత రూపులైన నలుగురు సిద్ధులు భంగం చేశారు. మీ ఆజ్ఞానుసారం పాపి అజామిళుడు అతనిని నరకానికి తీసుకుని వస్తూ ఉండగా ఆ నలుగురు సిద్ధులు బలవంతంగా మీ పాశాన్ని కోసేసి ఆ పాపిని విడిపించారు. ఆ నలుగురు సిద్ధులు ఎవరో దయచేసి మాకు చెప్పండి. దూతల మాటలు విని ధర్మరాజు వారికి ఇలా వివరించి చెప్పాడు. వారు నలుగురు శ్రీ మహావిష్ణువు యొక్క పార్షదులు, అంటే ఆయన దూతలు. ఆయన తన భక్తులను శత్రువుల నుంచి ఇంకా మన నుంచి కూడా అన్ని విధాలుగా ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ఓ దూతలారా, ఎలా అజామిళుడు ఆయన నామమును ఉచ్చరించి మృత్యుపాశ నుంచి తప్పించుకున్నాడో చూశారా? అదంతా శ్రీహరి నామం పలికిన మాత్రం చేత కలిగిన మహిమ తప్ప వేరు కాదు. భగవంతుడి గుణాలని, కర్మలని, ఇంకా ఆయన నామాన్ని కీర్తన చేస్తే చాలు, అదే వారి పాపాలకి ప్రాయశ్చిత్తం. మనువు మొదలగు వారు పాపాలకి చాలా విధాలైన ప్రాయశ్చిత్తాలని సూచించారు. కానీ వారికి ఈ హరినామం యొక్క ప్రభావం తెలియదు. ఎందుకంటే దైవికమైన భగవంతుడి మాయతో వారి మతి మోహితమైపోయింది. తీయని పుష్ప సుగంధంతో సమానమైన వేదవాక్యాలలో మొదటి నుంచి బుద్ధి నిమగ్నమై ఉండటం వల్ల వారు అనేక యజ్ఞాదిక కర్మలను నిరంతరం ఆచరిస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా ఎవరు అనంత భగవానుడిని అన్ని విధాలా భక్తి యోగంతో ఆరాధిస్తారో వాళ్ళని బుద్ధిమంతులు అని తెలుసుకోవాలి. అటువంటి వారికి పాపం ఏమాత్రం ఉండదు. ఒకవేళ ఏ కొంచెమైనా పాపం ఉన్నా భగవంతుడే వారి ఆ కొంచెం పాపాన్ని దూరం చేసేస్తాడు. అందువల్ల వారు నా దండనకి యోగ్యులు కారు. సమాన దృష్టితో ఏ సాధుజనులు భగవంతుని శరణు వేడుతారో దేవతలు మరియు సిద్ధులు వారి కథలని పాడుతూ ఉంటారు. అందుకని ఓ దూతలారా, మీరు ఇక మీదట అటువంటి వారి సమీపానికి ఎప్పుడూ వెళ్ళకండి. ఎందుకంటే నేను కానీ కాలం కానీ వారిని దండించడానికి అసమర్థులం. ధర్మరాజు చెప్పినది విని యమదూతలు ఆయన్ని ఇలా అడిగారు. ఓ స్వామి, ఎవరెవరిని మీ సమక్షానికి తేవాలో కూడా ఇప్పుడు సెలవియ్యండి. వారి మాటలు విని యమధర్మరాజు, ఎవరైతే శ్రీహరి భగవానుడి చరణాల విందాల మకరంద రూపమైన రసానికి విముఖులో వారిని, ఇంకా ఎవరు నరకానికి మార్గరూపమైన ఇంటిలో భోగేచ్ఛాలతో కట్టబడి ఉంటారో అటువంటి దుష్టులని ఇక్కడకు తీసుకురండి అని వారికి చెప్పాడు. ఈ విధంగా తన దూతలకి నచ్చచెప్పి భగవంతుడిని ఈ విధంగా ప్రార్థించాడు. ఓ భగవంతుడా, మీరు నా దూతల వలన తిరస్కరించబడ్డారు. కావున మమ్మల్ని అందరినీ క్షమించండి. మీరెప్పుడూ భక్తుల అపరాధాలను మీ స్వభావం వలన క్షమిస్తూనే ఉంటారు. ఈ విధంగా యమధర్మరాజు చెప్పిన భగవంతుడి మహిమను విని యమదూతలు భగవంతుడిని స్మరింపసాగారు. ఆ తరువాత విష్ణు పార్షదుల వల్ల భయంతో భగవంతుడి భక్తుల ముందుకు వెళ్ళడానికి ఎప్పుడూ వారు సాహసం చేయలేదు.
ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో 3వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని 4వ అధ్యాయం ప్రజా సృష్టి చేయడం కోసం దక్షుడు భగవంతుడిని ఆరాధించడం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.